అందరికీ నమస్కారం. ఈరోజు మహా పర్వదినం, శివరాత్రికి శుభాకాంక్షలు అందరికీ. ఈ రాష్ట్ర మహిళా దినోత్సవం, అంతర్రాష్ట్ర మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మహిళలందరికీ. ఈరోజు మన చంద్రబాబు గారు, ఎక్స్-సీఎం గారు చంద్రబాబు గారు కళలకు రెక్కలు అనే పథకం ఈరోజు విడుదల చేసినారు. మహిళా సాధికారత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరో కీలక ముందడుగు వేశారు. కళలకు రెక్కలు అనే పేరుతో ఒక సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు సంబంధించి డబ్బుల కొరతతో ఇంటికి పరిమితం కాకూడదనే ఆలోచనతో నూతన పథకాన్ని తీసుకొచ్చారు. ఏపీలో మహిళలకు వృత్తిపరమైన విద్యకు మార్గాలను అందించడంతో పాటు వారికి మరింత ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఇంటర్మీడియట్ విజయవంతం పూర్తి చేసిన మహిళలు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. రాష్ట్రంలోని ఏ ఆడబిడ్డ కూడా ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ కలలతో రాజీ పడకుండా వారి లక్ష్యాలను చేరుకునే దిశగా ఈ పథకాలు అడుగులు వేయిస్తుంది. ఈ పథకం కింద నమోదు చేసుకున్న మహిళలు తీసుకునే బ్యాంక్ లోన్కు తెలుగుదేశం, జనసేన ఉమ్మడి ప్రభుత్వ బాధ్యత వహిస్తుంది. ఈ పథకం కింద కోర్సుల కోసం మహిళలు తీసుకునే మొత్తం రుణానికి సంబంధించిన వడ్డీని కూడా టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం చెల్లిస్తుంది. అలాగే ఈ పథకం ద్వారా ఏ తెలుగింటి ఆడబిడ్డ కూడా నిధుల కొరత కారణంగా తమ కలలతో రాజీ పడాల్సిన అవసరం లేదు. ఈ పథకం కింద అర్హత ఉన్న మహిళలందరూ దేశంలో ఎక్కడైనా తమకు నచ్చిన ప్రొఫెషనల్ కోర్సులను అభ్యసించవచ్చు. లోను ఎంచుకున్న విద్యార్థికి టీడీపీ, జేఎస్పీ ప్రభుత్వం రుణ హామీదారులుగా నిలుస్తుంది. కోర్సులను అభ్యసించే వరకు వడ్డీని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. మహిళలు వెబ్సైట్
కళలకు రెక్కలు. కళలకు రెక్కలు.
కళలకు రెక్కలు.కామ్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న వారు సర్టిఫికేట్ పొందవచ్చు. 2024 జూన్లో టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. అనంతరం రిజిస్టర్ చేసుకున్న మహిళలు తమ సమీపంలోని నోటిఫైడ్ బ్యాంకు వెళ్ళి తర్వాత ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ లింక్ పొందడానికి 9261292612కు మిస్డ్ కాల్ ఇవ్వండి, లేదా నేరుగా వెబ్సైట్ కళలకు రెక్కలు.కామ్ వెళ్ళండి అని. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు చాలా చదువుకొని పరిస్థితులు బాగాలేని ఆడపిల్లలకు మాత్రం మంచి పథకం వదిలారు. కానీ అమ్మ, ఈసారి మీరు గుర్తించి మన బాబు గారిని తప్పక మనం అందరము గెలిపించుకొని మహిళలకు అందరికీ సహాయపడేటట్టుగా ఈయన ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సహాయపడతారు. తప్పకుండా మన చంద్రబాబు గారిని సీఎం చేసుకోవాలి. అలాగే మన నియోజకవర్గం డోన్ నియోజకవర్గం నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని మనం ఇంతవరకు ఎంత కష్టాలు పడినారో ఈ నియోజకవర్గం ప్రజలందరూ ఈసారి తప్పకుండా రామరాజ్యం రావాలని అందరూ కోరుకుంటున్నారు. తప్పకుండా కోట్ల కుటుంబం అంటే ఒక బ్రాండ్. అది కోట్ల అంటే ప్రపంచంలోనే కోట్ల అంటేనే అందరికీ తెలుసు. మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 2 సార్లు సీఎం అయి ఆయన చనిపోయే వరకు కూడా సొంత ఇల్లు కూడా లేని పరిస్థితిలో ఉండేవారు. అంటే ఆయన ఎంత నీతి నిజాయితీగా పరిపాలన చేసినారో ఒక్కసారి ఆలోచన చేయండి. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని తప్పకుండా మనం మంచి మెజారిటీతో గెలిపించుకోవాలా. ఇప్పుడున్నే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎంతమంది సఫర్ అయినారో అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. కానీ మనకు ఫ్యాక్షన్ లీడర్లు కూడా మన నియోజకవర్గాన్ని పరిపాలన చేసినారు. బిజ్జం పార్థసారథి రెడ్డి అనుకో, కాటసాని రాంభూపాల్ రెడ్డి. కానీ వాళ్ళు ప్రజలను ఎవరిని నొప్పించలేదు, ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు, ఎవరిని బాధ పెట్టలేదు. వారి పరిపాలన ఏదో వాళ్ళు చేసుకుంటూ పోయినారు. కానీ బుగ్గన రాజేంద్ర రెడ్డికి ఈ ఫ్యాక్షన్ లేదు, ఏం లేదు. ఎలా సతాయించి ఎలా కేసులు పెట్టి ఎంత సతాయించినారో పేదలను, చిన్న చిన్న పెద్ద అనకుండా అందరినీ కూడా సతాయించి అదెల్లా మనసులో పెట్టుకున్నారు. ఈ రోజు వరకు ఎవరు కూడా బయటకు చెప్పుకోలేకపోతున్నారు. రేపు ఓటు బ్యాంకు ద్వారా బుగ్గనకు ఏందో సరైనది ఇది గుణపాఠం చూపించి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.